శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. పదకొండు నుంచి పదిహేడవ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాల్లో చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల వృషభ రాశి పదకొండు నుంచి పదిహేడు వరకు, మే నెల పదకొండు నుంచి పదిహేడు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. వృషభ రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ వృషభ రాశిలో శని, శుక్రుడు, రాహువు, కుజుడు ఈ గ్రహాల వరకే బాగున్నాయి. మిగతా గ్రహాలు కూడా బాగాలేవు. మోటార్ ఫీల్డ్ వాళ్ళ బాగుంది, ఇనుముకు సంబంధించిన వర్క్ చేసేవాళ్ళ బాగుంది, వివాహం చేసుకునే వాళ్ళకు కూడా బాగుంది. డబ్బులు రావాల్సిన డబ్బులు వస్తాయి, రావని ఆశలు ఎదుర్కొన్న డబ్బులు వస్తాయి. మరి ఇల్లు కొనుక్కోవాలి ఎప్పటి నుంచో ఆశపడే వాళ్ళకి ఇల్లు కొనుక్కుంటానికి మంచి అవకాశం ఉంది. కానీ గురువు ఒకడు, తర్వాత కేతు ఒకడు బాగుండకపోవటం చేత ఈ ఉన్న డబ్బులు నమ్మరాని వాడికి వడ్డీ ఆశ మొదలు జరిచిందిట. ఇవాళ ఈ డబ్బులు పెట్టి ఇల్లు కొన్నామండి. ఇల్లు కొంటే దాని మీద వచ్చే అద్దె వస్తుంది, ఎంత ఎంత వస్తుంది? కనీసం డెబ్భై ఎనభై లక్షలు లేని ఒక అపార్ట్మెంట్ లేదు. ఇంత పెట్టి అపార్ట్మెంట్ తీసుకుంటే పదివేల దగ్గర నుంచి పదిహేను వేల వరకే అద్దె వస్తుంది. కాదండి ఖాళీ చేస్తే రెండో వాళ్ళు వచ్చేపటికి ఓ నెల రెండు నెలల్లో ఖాళీ ఉంటుంది. ఇన్ని డబ్బులు మొత్తం గుంటలో పోసినట్టేను. వడ్డీకి ఇస్తే రూపాయి వడ్డీ అయినా బాగా వస్తుంది ఆశపడి నా బోటి వాడికి వడ్డీకి ఇస్తే వాడేం చేస్తాడు, దుర్మార్గుడు ఆ డబ్బులు తీసుకుంటాడు, ఎక్కడో దాచిపెడతాడు, పిల్లలు కుప్ప చదువుతాడు, ఏదో దాగి చేస్తాడు వాడు. చూడండి, డబ్బు కోసమని డబ్బు సంపాదించి పిల్లలకి ఇచ్చి వాడు చేస్తాడు. వీడు ఇల్లు కొంటేనేమో ఆదాయం తగ్గుతుందని వాడికి వడ్డీకి ఇచ్చాడు. వడ్డీ ఆశకు పోయి అసలు పోగొట్టుకున్నాడు వీడు. మరి డబ్బు ఎగ్గొట్టం కోసమని పిల్లలకి డబ్బులు ఇచ్చి వీడు విషం తాగి చచ్చాడు. దీనివల్ల వచ్చిన లాభం ఏంటో చెప్పండి. ఇది మంచిదా? చెడు టైంలో నాబోటి వాడు చెప్పింది బాగా ఆలోచించడం మంచిదా? ఆలోచించుకోండి. మీరు అన్ని విధాలా బాగుండాలంటే వృషభ రాశికి మూడు నాలుగు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి, నాలుగు గ్రహాలు బాగాలేవు. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతక చక్రం వేయించుకోండి. జాతక చక్రంలో ఫలితాలు చూపించుకోండి. మీకు ఏదైనా కావా చేయాల్సిన రెమెడీ ఉంటే చేసి పెడతాం, దానివల్ల మీరు బాగుంటారు. అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోండి. ఇంకా కాదండి, మీకు కావాలంటే మాతో సరాసరి సంప్రదించడానికి మాత్రం పూర్తి అవకాశాన్ని ఇస్తాను. Six three triple zero six one two four one అదొక phone number. Seven eight zero one zero seven one nine four six ఇది రెండో ఫోన్ నెంబరు. మీరు ఫోన్ నెంబర్ ద్వారా సంప్రదించి తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చూపించుకోండి. ఎప్పుడు కూడా మంచితో పాటు చెడు కూడా ఆలోచించాలి. పాలు కాగబెట్టేటప్పుడు కాగబెట్టి తోడు పెట్టాడు నా బోటివాడు, నేను దుర్మార్గుడిని అవునో కాదు నా భగవంతుడు చూడాల్సిందే కానివ్వండి, ఒక చిన్న ఉప్పు రాయేస్తాడు దాంట్లో, పాలు ఇరిగిపోతాయి, పాలు ఉపయోగపడవు. ఇట్లా నిన్ను నీ డబ్బుల్ని ధ్వంసం చేసేవాళ్ళు ఉంటారు. అవే పాపగ్రహాలు. ఈ పాపగ్రహాల వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. ప్రతి నెల కూడా మీ జాతకం చూపించుకొని ప్రవర్తించడం మంచిది. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకత ఉంది. ఏమిటి ప్రత్యేకత అంటే, కొన్ని గ్రహాలు రెండు రోజుల నెలకు ఒక గ్రహం మారుతుంది, నెలకు ఒక గ్రహం మారుతుంది, మూడు నెలలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరానికి ఒక గ్రహం మారుతుంది, రెండు సంవత్సరాల నెలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరం నెలకు ఒక గ్రహం మారుతుంది. అయితే ఈ సంవత్సరం రెండు సంవత్సరాలన్నర ఉండేటువంటి శని మార్చి ముప్పయో తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు.
మరి ఈ రెండు సంవత్సరాలన్నర ఆ గ్రహం అక్కడ ఉండటం చేత కొన్ని రాసులకి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరే, రేపు రాబోయే జరిగిపోయిన పద్నాలుగో తారీఖు రోజున గురువు వృషభం నుంచి సంవత్సర పాటు ఉండేటువంటి గురువు మధ్యలో మాని మారి వృషభం నుంచి మిథునానికి వచ్చాడు. మరి తర్వాత రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉండేటువంటి రాహుకేతువులు ఈ మే నెల పద్దెనిమిదవ తారీఖు రాహుకేతువులు మారారు. రాహుకేతువులు, గురువు, శని వీళ్ళంతా కూడా ఒక్క సమయంలో ఒక రెండు నెలల లోపల మారారు. ఈ మార్పు చాలా రకాల సమస్యలు రావటానికి అవకాశం ఉన్నది. అందరూ కూడా తలా ఒక రకం సమస్య చెబుతున్నారు. అది ఎవ్వరు చెప్పలేని అనవసరమైన చెప్పజాలని ఏ రకమైన బాధలు వస్తాయో, ఏ రకమైన సమస్యలు వస్తాయో, ఎటువంటి సమస్యలకి పాల్పడతామో, మన జీవితాలు ఎట్లా వెళతాయో నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో చూడండి, నీటి బాంబులు పడవచ్చు, వాయు కాలుష్యం రావచ్చు, దీనివల్ల రకరకాల వ్యాధులు రావచ్చు, ఆ వ్యాధుల వల్ల ఎంతో నష్టం రావచ్చు. మరి ప్రపంచ యుద్ధం కంటే కూడా ఎక్కువ మరి అంతర్యుద్ధం అంటారు. ఈ అంతర్యుద్ధం ఎట్లా ఉంటుంది? నీళ్ళలోకి విషప్రయోగం, గాలిలోకి విషప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కాకుండా వచ్చేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆటం బాంబు లేకపోతే పిల్లలు ఆడుకుంటే దీపావళి మందులు కాల్తే గాలిలో ఎగిరే జీవరాశులు కొన్ని పోతున్నాయి. మరి చంద్రమండలానికి ర్యాకెట్ వేస్తే వర్షాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి యుద్ధాల వల్ల రకరకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే, అవతల దేశం కంటే నా దేశం గొప్పగా ఉండాలి అనేటువంటి స్వార్థం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల తను బాగుపడతాడో అవతల వాడు నాశనం అయిపోతాడో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు బయలుదేరినాయి. కాబట్టి ఇది భారతదేశం శాంతి కాముక దేశం. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి?
ఏ దేవాలయంలోనైనా సరే మంచి మంచి దైవ కార్యాలు చేయాలి. ప్రతి పేటలో కూడా బ్రాహ్మణ సత్రం ఉండాలి, ఇతర కులాలకు కూడా సత్రం ఉండాలి. ఎవరైనా సరే మంచివాళ్ళు, ధర్మాత్ములు, స్వార్థం లేనటువంటి వాళ్ళు సర్వస్వం కా కోల్పోయి అన్నం లేకుండా బాధలు పడి మరణిస్తే అది దేశం క్షమించదు, దేవుడు అంతకంటే క్షమించడు. దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకి కూడా అరవై సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది కాదు, వాళ్ళ తిండి జరుగుతుందా లేదా, ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వాన్ని నేను శాసించటంలే, బాగా ఆలోచించండి, ధర్మగుణం కలిగి ఉండండి, రామచంద్రమూర్తి పరిపాలనలాగా చేయండి, అందరం బాగుంటాం. కాబట్టి అన్నానికి లోటు లేకుండా కావాలి. ముందు ప్రతి చోట ధర్మసత్రాలు వెలవాలి. అప్పుడు ఇటువంటి దురాగతాలు నశించిపోతాయి. అన్నదాన పుణ్యం వేరే లేనే లేదు. కాబట్టి అన్నదానం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది six three triple zero six one two four one, seven zero eight eight zero eight zero seven one zero seven zero eight eight zero seven one nine four six. ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించి తగిన ఫీజు చెల్లించి జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. స్వస్తి.